గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జిల్లాలలో పర్యటించనున్న సందర్భంగా నన్నూరు టోల్గేట్ దగ్గర ఉన్న రాగమయూరి వద్ద పార్కింగ్, హెలిప్యాడ్, సభా ప్రాంగణం ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, ప్రధానమంత్రి programme special officer senior I A S అధికారి వీర పాండ్యన్ ప్రసన్న వెంకటేష్ ఐఏఎస్, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, జిల్లా S P Vikrant Patil, Annamayya joint collector Adarsh Rajendran, Adoni sub collector Maurya Bharadwaj తదితరులు.